సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది గ్రామంలో ప్రత్యేక శానిటైజేషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి విచ్చేశారు. సమావేశంలో ముందుగా గ్రామంలోని సమస్యల గురించి చర్చించడమైనది. గ్రామ ప్రజలను అడిగి వారి యొక్క సమస్యల గురించి తెలుసుకున్నారు.
గ్రామం పెద్దలందరికీ కూడా నమస్కారం. మరి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం మనము ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటున్నాము. మన జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ప్రారంభించుకుంటున్నాము. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాలన్నీ కూడా పచ్చగా పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటేనే గ్రామస్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మనకు ఎప్పటి నుంచో కొన్ని సమస్యలు ఉండొచ్చు పారిశుద్ధ్యపరంగా. ఏదన్నా బావి సమస్యలు ఉండొచ్చు, లేదంటే చెత్త కుప్పలు, చెత్త దిబ్బలు సమస్య ఉండొచ్చు. అవి ప్రతి ఒక్కరు అక్కడ చెత్త వేస్తుంటారు కానీ అది క్లియర్ చేయరు. సో అటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా డ్రైన్స్ సంబంధించి డ్రైన్లు క్లాగ్డ్ డ్రైన్స్ ఉండొచ్చు. సో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి క్లియర్ చేయించుకోవాలి. మరి ఏదైనా మోరి సమస్యలు ఉండొచ్చు, దాని నుంచి దోమలు వచ్చి ప్రజలు అనారోగ్య పాలు అవుతుండొచ్చు. సో ఇటువంటి సమస్యలన్నీ కూడా ఈ 7 రోజుల సమయంలో గుర్తించి సఫిషియంట్ మ్యాన్ పవర్ లేదంటే డోజర్స్ వంటివి యూజ్ చేసుకొని ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. ఈ 7 రోజుల తర్వాత మన గ్రామం అంతా కూడా నీట్గా కనిపించాలి. సో దీంట్లో భాగంగా నీటి సరఫరా గురించి కూడా మనము డిస్కషన్ చేసుకోవాలి. మన గ్రామంలో ప్రతి ఇంటికి కూడా నీరు అందాలి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఏమైనా లీకేజెస్ ఉంటే లీకేజెస్ అన్నీ కూడా రిపేర్ చేయించుకోవాలి. ట్యాంక్స్ అన్నీ కూడా, వాటర్ ట్యాంక్స్ ఉన్నవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వాటర్ ట్యాంక్స్ నెలకు 3 సార్లు క్లీన్ చేయాలి. 1వ తారీఖు, 11వ తారీఖు, 21వ తారీఖు, ఈ 3 రోజులు ఖచ్చితంగా పరిశుభ్రం చేసుకొని బ్లీచింగ్ పౌడర్ వంటివి చల్లి మంచి నీటి సరఫరా నిర్వహణ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు మనం గ్రామంలో పోయిన సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల నుంచి చెట్లు నాటుకుంటూ వచ్చాం. ఆ చెట్లన్నీ కూడా పరిరక్షణ చేసుకోవాలి. వచ్చేది ఎండాకాలం కాబట్టి వాటికి ప్రతి వారం నీరు అందుతుందా లేదా చూసుకోవాలి. నీటిని ప్రాపర్గా వేయాలి అండ్ సాసరింగ్ వంటివి ఏర్పాటు చేసుకొని మొక్కలన్నీ కూడా మనము రక్షించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము ఈ 7 రోజుల పాటు ఈ అంశాల మీద అందరూ కూడా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ తడి చెత్త, పొడి చెత్త విభజించి ట్రాక్టర్కి వేయాలి. ఏదైతే ప్లాస్టిక్ వాడకం చేయకూడదు, ఎందుకంటే ప్లాస్టిక్ చాలా హానికరం కాబట్టి. మన గ్రామంలో ఉన్న షాప్స్, రెస్టారెంట్స్, డాబాస్ అన్నీ కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేసే విధంగా చూసుకోవాలి. ప్లాస్టిక్ బదులు మనకు పేపర్ కవర్స్ ఉంటాయి, క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీల్ డబ్బాలు ఉంటాయి, ఇవే మనం వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ మనం తెలియకుండా మన శరీరంలోకి వెళ్ళి మనకు ఎంతో హాని చేసే అవకాశం ఉంది కాబట్టి ప్లాస్టిక్ అన్నది మనం నిర్మూలించుకోవాల్సి ఉంటుంది.
సో ఈ అంశాల మీద అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను. సో శానిటేషన్ డ్రైవ్ అంటే ఓన్లీ మన అధికారులతో పాటు ఒక్కరే చేస్తే సరిపోదు, గ్రామస్తులు అందరూ కూడా సహకరించాలి, మహిళలు సహకరించాలి, శ్రమదానం చేయాలి. గ్రామంలో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వారు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలి. అందుకు యువతను పార్టిసిపేట్ చేయడానికి ఒక యువత కోసం స్పెషల్లీ కార్యక్రమం కూడా, స్పోర్ట్స్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ప్రతి గ్రామంలో కూడా ఒక గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయాలని కూడా మనం అనుకున్నాము. మీ గ్రామంలో ఏదైనా వాడుక లేని బిల్డింగ్ ఉంటే దాన్ని మనం గ్రంథాలయం కింద కూడా కన్వర్ట్ చేసి గ్రామ యువత కోసం ఒక చదువుకోవడానికి ఒక ప్రదేశం కూడా ఏర్పాటు చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. సో వీటన్నిటికీ మనం గ్రామస్తుల సహకారం ఎంతో అవసరం ఉంది. అండ్ ఇక్కడ నా ముందు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, ఆశాలు ఉన్నారు, ANM, MPH, okay, health workers ఉన్నారు. మరి మీ అందరూ కూడా మన గ్రామంలో ఉన్న మహిళలు, అడోలసెంట్ గర్ల్స్, తల్లి బిడ్డ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మీ అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఎవరైతే శామ్ పిల్లలు ఉన్నారో, మ్యామ్ పిల్లలు ఉన్నారో వారి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మన అంగన్వాడీ సెంటర్ ఎవరు కూడా వారి ఈ పోషకాహారం లోపంతో ఉండకూడదు. ఎవరైతే అటువంటి ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్తో, వారి నానమ్మ తాతతో మీరు స్పెషల్గా మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారికి బాలామృతం ప్లస్ అందుతుందా లేదా, వాళ్ళు తింటున్నారా లేదా అన్నది మానిటర్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడైతే